నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. అన్నదానం గొప్ప పుణ్య కార్యక్రమం. రాష్ట్ర టీడీపీ కార్యనిర్వాహక కార్యదర్శి సుగవాసి ప్రసాద్ బాబు. అన్నదానం గొప్ప పుణ్య కార్యక్రమం అని తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ నాయకుడు, రాష్ట్ర టీడీపీ కార్యనిర్వాహక కార్యదర్శి, టీడీడీ మాజీ పాలకవర్గ సభ్యులు శ్రీ సుగవాసి ప్రసాద్ బాబు గారు అన్నారు. శ్రావణ మాసం నాలుగో శనివారం పురస్కరించుకొని రాయచోటి పట్టణంలోని గాలివీడు రోడ్డు మార్గంలో గ్రూప్ థియేటర్ సమీపంలో మాండవ్య నది ఒడ్డున వెలిసిన శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆలయం నందు డిష్ మెకానిక్ గురువయ్య గారు ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భముగా ఆయన మాట్లాడుతూ పవిత్రమైన శ్రావణ మాసంలో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం అభినందనీయమన్నారు. ప్రతి ఒక్కరూ భక్తిభావం అలవర్చుకొని సమాజానికి ఉపయోగపడే మంచి పనులు చేయాలని సూచించారు. ప్రముఖ ఆలయ కమిటీ సభ్యులు వాకా అన్నయ్య, అన్నదాత గురువయ్య గారు వీరికి ఘన స్వాగతం పలికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మన్నేరు రామాంజనేయులు, పడిశెట్టి రవికుమార్, మందపాటి కిషోర్, మాజీ కౌన్సిలర్ సహదేవ, బండకింద మనోహర్, ముని తదితరులు పాల్గొన్నారు. రిపోర్టింగ్ బై అన్నమయ్య జిల్లా స్టాఫ్ రిపోర్టర్ వల్లూరి మహమ్మద్ షబ్బీర్.
ఆంధ్రదేశే వ్యవహారిక చాంద్రమానేన శాలివాహనేన రాజవీధినగరే మహాకవ్యాం నదీతీరాణ ప్రసన్నాంజనేయాయ నమః. శ్రీ చాంద్రమానేన క్రోధినామ సంవత్సరః దక్షిణాయనే శ్రీమన్మహాగౌరవోత్సవః.
రండి.